నెల్లూరు జిల్లా సంగంలో బస్టాండ్ సెంటర్ వద్ద సోమవారం నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ సూచనల మేరకు జనసేన మండల సీనియర్ నాయకులు మావిళ్ల ఆనందరావు, తోటా భాస్కర్, గుమ్మాలపాటి మదన్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం గోడ పత్రికలను సోమవారం ఆవిష్కరించారు. ఈ నెల 14వ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాగా నిర్వహించే కార్యక్రమాలపై చర్చించారు. ఆనందరావు మాట్లాడుతూ జనసేన పార్టీ గత 13 సంవత్సరాల నుంచి దశాబ్ద కాలంగా ఎన్నో పోరాటాలు, ఒడిదుడుకులను, అవమానాలను తర్వాత కూటమి అధికార భాగస్వామ్యంతో పండుగ వాతావరణంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరుగు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంగం మండల జనసేన పార్టీ నాయకులు, అభిమాన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జిల్లా ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి శ్రీ నలిశెట్టి శ్రీధరన్న గారి ఆధ్వర్యంలో సంగం మండలం తరపు నుంచి రేపు 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభ దినోత్సవానికి ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నారు. సో ఆ కారణంగా ఈరోజు సంగం మండలం నుంచి జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని ఈ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. 13వ తారీఖు రాత్రికి ఇక్కడి నుంచి బస్సులు ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నాయి. జై జనసేన.